నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు లలిత అమ్మవారి ఉపాసకులు కుమార్ గారు ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్తే అండి నమస్తే మా ఈ మధ్యకాలంలో ఎక్కువగా లలిత అమ్మవారి గురించి మాట్లాడేవారు అమ్మవారి నామాలు పారాయణ చేసేవారు చేస్తున్న దగ్గర కనీసం కూర్చొని వినేవాళ్ళని కూడా ఎక్కువగా చూస్తున్నాం అంటే అమ్మవారు తెలియకుండానే అందరిలోకి అలా వెళ్ళిపోతున్నారు ఒక రకంగా ఆ మధ్యలో వారాహి అమ్మవారి గురించి కూడా సడన్గా అందరికీ తెలిసిపోవడము అందరిలో అమ్మవారు అలా దూసుకెళ్ళిపోవడము ఆ రకంగా లలిత అమ్మవారు కూడా ఈ మధ్య అందరిలోకి వెళ్ళిపోతున్నారు అలా ఆవిడ గురించి ఆవిడే ఒక రకంగా తెలియజేస్తుంది అనుకోవాలో ఏంటో తెలియదు కానీ ఈ నామాల విషయానికి అండి చాలామంది సొంతంగా ఇంట్లో పారాయణ చేసేవాళ్ళు ఉన్నారు సామూహికంగా ఆలయాల్లో కూర్చొని హౌస్ వైఫ్స్గా ఉన్న లేడీస్ కూడా వెళ్ళి పారాయణ చేయటము చూస్తూ ఉన్నాం అసలు ఏంటి లలిత పారాయణం వల్ల వచ్చే ఫలితం ఏంటి అసలు ఎందుకు చెయ్యాలి చెయ్యాలంటే నియమాలు పాటించాలా ఎన్నో సందేహాలు అవన్నీ కూడా మీరే నివృత్తి చేయాలి సరే ఓకే అమ్మ శ్రీమాత్రేనమ్మ ముందుగా మనకి లలితా సహస్రనామ ఎలా వచ్చింది ఇది తెలుసుకుందాం మనం హయగ్రీవ స్వామి అగస్త్య మహామునికి చెప్పారు అనేది అందరికి తెలిసిన అవును స్వామికి ఎవరు చెప్పారు దక్షిణామూర్తి చెప్పారు లలిత సహస్రనామానికి మొదటి గురు దక్షిణామూర్తి దక్షిణామూర్తి స్వామివారు హయగ్రీవ స్వామి వారికి చెప్తే హయగ్రీవ స్వామి వారు అగస్త్య మహామునికి చెప్పారు అగస్త మహామునికి ఎందుకు చెప్పారు ఇంకా చాలా మంది ఋషులు అవును ఎందుకు చెప్పారు ఎందుకు చెప్పారంటే ఆయన భార్య లోప మనకు తెలుసా అవును ఆవిడ వల్ల ఆయనకు ఆ స్థాయి వచ్చింది ఎందుకని ఎలా ఇది యాక్సెప్ట్ చేయకపోవచ్చు ఎవరు ఈ విషయాన్ని అంటే అగస్త మహాముని చాలా ఇది అంటారు కానీ లోపముద్ర వల్లనే ఆయనకు అంత స్థాయి వచ్చింది ఎందుకంటే లోపముద్రాదేవికి సాక్షాత్తుగా అమ్మవారే గురుపదేశం చేస్తారు మంత్రోపదేశం చేస్తారు లలిత అమ్మవారే లోప ముద్రాదేవికి మంత్రోపదేశం డైరెక్ట్ గా ఆమెకి ఎవరు గురువులు వచ్చి ఇచ్చింది లేదు అమ్మవారి స్వయంగా ఇచ్చారు అందుకు ఆవిడ చాలా వాళ్ళిద్దరు భార్య భర్త చాలా గొప్ప స్థాయిలో ఉంటారు మనం ఇప్పటికి చూస్తూ వింటూ ఉంటాం అస్తమహామని అనేసి ఆవిడకి ఆవిడ సాధన వల్ల ఆయనకు అంత స్థాయి వచ్చింది అగస్త మహామునికి అంటే భార్య చేసే సాధన భర్తకి ఈ రకంగా కూడా ఉపయోగపడుతుంది అనుకోవచ్చు ఒక రకంగా పడుతుంది ఇది ఎవరికి తెలియక భర్త చేసేది భార్యకి వస్తుంది భార్య చేసేది భార్యకి ఉంటది నేను లేదని చెప్పాను కానీ ఒక స్టేజ్ దాటిన తర్వాత వాళ్ళు మునులు మహర్షులండి మనమంటూ మాత్రులు మాత్రమే వాళ్ళు వేరు కదా అలా అమ్మవారు స్వయంగా ఆవిడకి ఇచ్చారు మంత్రోపదేశం ఓకే ఓకే అలా వల్ల ఆయనకు అంత స్థాయి వచ్చి అయగ్రీవ స్వామి ఆయనకు చెప్పడం జరిగింది లలిత సహస్రనామాలు రహస్య సహస్రనామాలు రహస్యమే మనం ఎంత లోతుగా పారణం చేసినా ఎన్ని అర్థాలు తెలుసుకున్నా ఆ గొప్ప గొప్ప దీని దీనిపైన చెప్పారు మనం వింటున్నాం అవి రహస్య నామాలే అవి రహస్యంగా చేసుకునే వాళ్ళు ఇంతకుముందు అంటే ఇప్పుడు రహస్యంగానే చేయాలా అని అంటే ఇంతకుముందు రహస్యంగానే చేసేవాళ్ళు ఇంట్లో వాళ్ళు ఓకే అందరు కూడా చేసేవాళ్ళు కాదు కొంతమంది చేసేవాళ్ళు ఇప్పుడు రాని వాళ్ళు చేస్తున్నారు తప్పులు తప్పులు చదువుతున్నారు అలా కాకోకున్నట్టు నేర్చుకొని చదవండి నేను చెప్పేది ఏంటంటే బాగా నేర్చుకొని ఫస్ట్ వినండి వింటూ వింటూ ఉంటే ఆటోమేటిక్గా వస్తుంది తర్వాత చదవండి తప్పులు చదవ అంటే తప్పులు చదివేసి అమ్మ నన్ను క్షమించు అంటే అమ్మ క్షమిస్తుంది అంటారు కదా అవును ఎంతవరకు బాగా అక్షర జ్ఞానం ఉన్న వాళ్ళే తప్పులు చదివితే లేని వాళ్ళు పెట్ట లేని వాళ్ళ పరిస్థితి వదిలిపెట్టేస్తాయి అక్షర జ్ఞానం ఉన్న వాళ్ళు కూడా సరిగా అక్షరాలు పలక తప్పులు తప్పులు చదివితే ఎలా క్షమిస్తుంది అవును అంటే తప్పు ఒకసారి రెండు సార్లు సరి చేసుకునే ప్రతిసారి చేస్తూ సరి సరి చేసుకోవాలి కదా లలిత సహస్రనామానికి అనుస్ట్రుప్ ఉంది చంద్రస్ ఓకే ఇప్పుడు చాలా మంది పారాయణలు చేస్తున్నారు కదా కొత్త కొత్త రాగాలు కూడా మనం వింటున్నాం వింటున్నాం రాగాల్లో చెప్పడం మామూలుగా చెప్పడం అది అనుస్ట్రుప్ చెప్పాలి అంటే ఒక పద్ధతి ఉంది పద్ధతిలోనే లిరిక్ ఉంది ఆ లిరిక్ లోనే చెప్పాలి ఓకే ఎక్కువ రాగాలు తీసి చెప్పకూడదు పాటలాగా అసలుకే పాడకూడదు ఇప్పుడు చాలా మంది గ్రూప్ పారాయణాల్లో కొంచెం రాగాలు తీసి చదవడం అలా మనం వింటుంటాం అలా అసలు పాడకూడదు ఛందస్ లోనే చదవాలి లలిత సహస్రనామం దానికి టైం ఇంతే నేను ఏదో ఫాస్ట్గా చదివేసి పదహైదు నిమిషాల్లో కంప్లీట్ చేశానని ఏదో గంట సేపు అలా కాదు ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ మినిట్స్ లో లలిత పారాయణం కంప్లీట్ కావాలి ట్వంటీ మినిట్స్ ఖచ్చితంగా అంటే ఎక్కడ మొదలు పెట్టాలి ఎక్కడ పులిస్టాప్ మళ్ళీ ఎక్కడ నుంచి హైలో అట్లానా అవును ఎక్కడ మనం బ్రేక్ పెట్టాలి ఎక్కడ కంటిన్యూగా చదవాలి బ్రేక్ లేకోకున్నట్టు అలా ఉన్నాయి దాంట్లో నామాలు అలా బ్రేక్స్ వస్తాయి బ్రేక్స్ వచ్చినప్పుడు బ్రేక్స్ మనం బ్రేక్స్ వచ్చినప్పుడు బ్రేక్స్ పెట్టుకున్నట్టు కంటిన్యూగా చదవడం కంటిన్యూగా చదివే నామాని బ్రేక్ పెట్టడం అర్థాలు మారిపోతాయి పూర్తిగా కంప్లీట్ గా అర్థాలు మారిపోతాయి ఓకే లతా సహస్రనామ పారాయణం చేస్తున్నారు అంటే అంటాం కదా ఒళ్ళు కళ్ళు అన్ని దగ్గర దగ్గర చేయాలి అమ్మవారు నేను ఏదో చేసే వేరే స్తోత్రాల విషయం పక్కన పెట్టేస్తా ఇవి రహస్యంగా చెప్పబడినవి ఇవి ఆ ఇంకా చెప్పాలంటే శ్రీ విద్యకి మొదటి మెట్టు లలితా పారాయణం లలిత సహస్రనామాలే ఎప్పుడైతే మనం లలిత సహస్రనామాల పారాయణం చేస్తూ ఉంటామో ఇది మొదటి మెట్టు ఓకే అంటే ఒకవేళ నేను సౌందర్ లహరి లలిత సహస్రనామాలు శ్రీ విద్యకే సంబంధం సౌందర్ లహరి కూడా శ్రీ విద్యని అందులో ఎన్ని శ్లోకాలు నామాల శ్లోకాలు ఈ వెయ్యి నామాలు అక్కడ వంద శ్లోకాలుగా అవి వేరు ఇవి వేరు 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 కంప్లీట్ గా ఇది అమ్మవారి గురించి ఎలా వర్ణాలో అది అమ్మవారి అయ్యవారి గురించి వర్ణన ఇద్దరు గురించి ఎక్కువ అమ్మవారి గురించి ఇద్దరు గురించి ఉంటుంది ఇది కంప్లీట్ గా అమ్మవారి గురించి అమ్మవారు ఎలా ఉన్నారు అసలు ఏంటండి సౌందర్య లహరి అంటే ఏంటి అసలు అర్థం ఏంటి సౌందర్య లహరి అని అంటే అమ్మవారి యొక్క సౌందర్య వర్ణన దీనికి ఏం చెప్పబడింది అంటే ఆది శంకరాచార్యులు కైలాసం వెళ్ళినప్పుడు అమ్మవారు శ్లోకాస్ ఇచ్చారంట ఇది జనలకి ఇవ్వు అనేసి ఓకే వచ్చేటప్పుడు నందీశ్వరుడు లాగేసుకున్నారు అని చెప్తారు కొంతమంది వినాయకుడు లాగేసుకున్నారు ఇలా రెండు రకాలుగా వింటున్నాం మనము లాగేసుకున్నారు అది చింపేశారు ఓన్లీ నలభై శ్లోకాలు మాత్రమే ఇచ్చింది ఓకే తర్వాత మిగతా శ్లోకాలు నలభై ఏడు శ్లోకాలు అనుకుంటాను అవి మాత్రం అమ్మవారిచ్చింది మిగతావన్నీ ఆది శంకరాచార్యులు స్వయంగా ఆకాశవాణి పలికింది మీరే రాయాలి అనేసి ఆయన రాశాడు ఆనందలహరి సౌందర్య లహరి ఓ ఆనంద ఆనందలహరి సౌందర్య లహరి ఉంటుంది అలా ఓకే అంటే వారి గురించి తెలుసుకోవాలి అనే వారు ఇద్దరు గురించి అనుకుంటారు సౌందర్య లహరి సౌందర్యలహరి కూడా శ్రీ విద్యనే ఓకే ఇది స్తోత్రపరంగా శ్రీ విద్య స్తోత్ర దీంట్లో కూడా ఆదిశంకరాచార్యులు నిగుడమైన బీజాక్షరాలను పెట్టారు ఓకే మరి బీజాక్షరాలు ఉంటే అది గురువు ఉపదేశం ద్వారానే కదా గురువు ఉండాలి సౌందర్యహరికి కూడా అంటే కి కూడా ఉండాలా అంటే మనం నేర్చుకునే కదండి పారాయణం చేయాల్సింది తప్పులు చదవకూడదు తప్పులు చదివితే అర్థం మారిపోతుంది బీజాక్షరాల యొక్క వ్యతిరేక ఫలితాలు వస్తాయి దాంట్లో కూడా నిగుఢంగా బీజాక్షరాలు ఉన్నాయి సౌందర్ లహరిలో కూడా కనిపించుకోకున్నట్టు మానవులు అందరూ చేసుకునే విధంగా ఆది శంకరాచార్య మనకి ప్రసాదించారు సౌందర్య ఒక్కొక్క శ్లోకం ఒక్కొక్క ఫలితాన్ని కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరు అంటే ఒకరు ఏదో చేస్తే మాకు అది జరిగింది వాళ్ళకి బాగా జరిగింది అని చెప్పి పుస్తకం కొనుక్కొచ్చుకున్నావా ఎవరికి వాళ్ళు చేసుకున్నావా అనేటట్టు కూడా వెళ్ళిపోతున్నారు అది కరెక్ట్ పద్ధతి చెప్పిన దాన్ని బట్టి చూస్తే కాదు గురుముఖత నేర్చుకోవాలి ఓకే ఎందుకంటే ఖచ్చితంగా తప్పులు చదువుతాం సంస్కృతం ఉంటుంది కాబట్టి ఫస్ట్ నేర్చుకొని తర్వాత పారాయణం అది చేయాలి లలిత శాస్త్రం కూడా అంతే ఫస్ట్ నేర్చుకోవాలి నేర్చుకున్న తర్వాతే చదవాలి తప్పులు మాత్రం చదవకూడదు ఓకే ఇప్పుడు స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నారు మీరు ఎప్పుడైనా పారణం కంప్లీట్ అయిపోయిన వెంటనే పదకొండు సార్లు మనం ఉమాయ నమ ఉమాయ నమ అనుకోవాలి ఎందుకని ఉమా అంటే మళ్ళీ ఇక్కడ గౌరీదేవి కదా పార్వతీ అమ్మవారు అంటారు కదా అని అంటే అది మహేశ్వరుడికి ఇష్టమైన పేరు ఉమా అని అపర్ణ ఉమా ఈ రెండు పేర్లు చాలా ఇష్టం అనమాట ఓకే అందుకు మనం ఆయనకి ఇష్టమైన పేరుతో అమ్మవారిని తలిస్తే అమ్మవారు మనకి ప్రసన్నమై చిన్నగా తప్పులు చదివింటాం కదా వాటిని చేస్తుంది అంటారు ఓకే అలా ఆహా ఇప్పుడు అందరికీ అర్థమయ్యే విధంగా చెప్పాలి అని అంటే మానవులందరికీ కావాల్సింది ఏంటి కోరికలు నెరవేరటం భక్తి అమ్మవారి మీద ప్రేమ ఇదంతా పక్కన పెడితే మనకి ఇబ్బంది ఉంది తొలగిపోవాలి లలిత చేయటం వల్ల ఇవన్నీ నిజంగా నెరవేరుతాయా అయితే లలిత అని అనకూడదు లలిత నామాలు లలిత అని మనం అనకూడదు ఓకే లలిత సహస్రనామాల్లో ఒక్కొక్క నామానికి ఒక్కొక్క ఫలితం ఉంది మనకి మనకి ఏ కష్టం వచ్చిందో ఆ కష్టం తగ్గట్టు ఆ నామాలు ఉన్నాయి చేసుకుంటూ పోతే దీక్షగా చేసుకున్నా లేదు లైఫ్ లాంగ్ మనం ఒక్కటే నామాన్ని పట్టుకున్నా కూడా మనం అల్టిమేట్ గా ఆ సమస్య నుండి బయటపడిపోతాం అంటే మొత్తం నామాలు చదవాల్సిన అవసరం కూడా లేదు అవసరం లేదు అంటే మీరు ఎలా చెప్తానంటే ఇప్పుడు మనకి సొంత ఇల్లు కావాలి దాంట్లో ఏముంది చింతామణి గృహంతస్తం అనే శ్లోకం ఉంది అది పట్టుకోవాలి లలితా పారాయణం అంతా కంప్లీట్ చేసిన తర్వాత ఒకసారి ఆ శ్లోకాన్ని మనం ఇంకా నిత్యం సాంగ్ చేయాలి ఒక్కసారి ఒక్కసారి చేయాలి మొత్తం అన్ని శ్లోకాలు అలా ఓకే ఇప్పుడు వింటున్న దానికి మనం పుస్తకంలో చూస్తున్న దానికి చాలా అంటే పదాలు అక్షరాలు వ్యత్యాసం చాలా ఉంటాయి అంటే మరి మనం ఏది ఫాలో అవ్వాలి ఒకవేళ ఇప్పుడు మేము ఫాలో అవ్వాలి భాస్కరాబట్ల రాశారు కదా ఆయన ఆయనది ఫాలో అవ్వచ్చు భాస్కర భట్ల ఓకే బుక్ ఉంది కదా వాళ్ళది వేళ్ళ పొడి వాళ్ళది వాళ్ళది కూడా బాగుంది బుక్ ఫాలో అవ్వచ్చు ఆడియో రూపంలో వింటూ అలా నేర్చుకోవాలనుకున్న వాళ్ళకి భక్తి చాలా ఉంది కదా ఫాలో అవ్వచ్చు ఇప్పుడు కొంతమంది చెప్తున్నారు అవును అది కూడా ఫాలో అవ్వచ్చు కానీ అనుసూ లో ఎవరైతే చెప్తారో మనకు తెలిసిపోతుంది ఎక్కువ రాగాలు ఉన్నాయా అప్పుడే అర్థం అవుతుంది ఒక పాటలాగా రాగ రూపంలో కాకుండా మంత్ర రూపంలో ఉండాలా ఉండాలి ఓకే ఓకే మరీ రాగాలు ఉండకూడదు మరీ ఫాస్ట్ ఉండకూడదు అలా ఒక రెండు మూడు నామాలు ఏమైనా చెప్తారా అట్లా శ్రీ మాత శ్రీ మహారాజ్ని శ్రీమసింహాసనేశ్వరి కుండ్ల సంభూత దేవ కార్య సముద్యత ఓకే తెలియకుండానే అప్పు అది మళ్ళా స్లో అయిపోవడం అట్లా బ్రేక్స్ అలా ఓకే ఓకే మనం అంటే ఇప్పుడు చాలా మందిలో ఏంటంటే ఏం తీసుకున్నా మంత్రం మనం ఆల్రెడీ ఇంత ముందు ఎపిసోడ్ లో కూడా మాట్లాడుకున్నాము నియమాలు పాటించాలి అని చెప్పి మీరు ఇందాక చెప్పినట్టుగా ఏ ఎప్పుడు కుదిరితే అప్పుడు చేసుకుంటాము లలితా సహస్రనామాలు అనడం కన్నా ఉదయం సూర్యోదయం లోపల అన్నారు అలా ఇంకేమైనా నియమాలు ఉన్నాయి ఈవినింగ్ అంటే కొంతమంది మూడు సార్లు చేసుకుంటారు డైలీ చేసుకోవచ్చు మూడు సార్లు పారాయణం చేసుకునే వాళ్ళు టువెల్వ్ టు వన్ లో కూడా చేసుకుంటారు అది వేరు అది దీక్షగా చేసుకుంటారు మూడు సార్లు చేసుకుంటాం లేదు ఒక్కసారి పారాయణం చేసే వాళ్ళు అయితే మీరు ముందుగానే సంకల్పం చేసుకునేటప్పుడు ఈవినింగ్ చేసుకోగలరా మార్నింగ్ చేసుకోగలరా డిసైడ్ అవ్వాలి మేము ఎలా ఎప్పుడు పడితే అప్పుడు చేసుకుంటాము అనేక లేదు అంటే సంకల్పం మేరకు చేసుకున్న కుదిరినప్పుడల్లా ఎవరు చేసుకోవచ్చు నార్మల్గా ఏ కోరిక లేదు నార్మల్గా అమ్మవారి వినాలి వాళ్ళు ఈవినింగ్ మార్నింగ్ చేసుకోవచ్చు అది కూడా ఆఫ్టర్నూన్ టైమ్స్ లో చదువుతాము అదంటే కాదు కోరిక మేరకు చేసుకునే వాళ్ళు ఫస్ట్ కంప్లీట్ గా ఒక టైం డిసైడ్ అవ్వాలి ఈవినింగ్ మార్నింగ్ అని మార్నింగ్ అయితే సిక్స్ లోపు ఈవినింగ్ అయితే ఆఫ్టర్ సిక్స్ పైన ప్రతిసారి మనం ప్రతిరోజు పారాయణం చేసుకునే వాళ్ళు నైవేద్యంగా పానకము వడపప్పు ఖచ్చితంగా పెట్టాలి మనం లలిత సహస్రనామాలు మనం పారాయణ చేస్తున్నాము అంటే ఖచ్చితంగా పానకం వడపప్పు నైవేద్యం పెట్టాలి ఇది కూడా మాకు మా గురువు గారు చెప్పలేదు ఓకే ఇప్పుడు ముందుగా అంటే దక్షిణామూర్తి గురువుగా భావించి మొదలు పెట్టడం కరెక్ట్ అంటారా మొదటగా మొదలు పెట్టే దత్తాత్రేయ స్వామి దక్షిణామూర్తి ఓకే ఇప్పుడు స్వామికి సంబంధించిన ఏదైనా మంత్రం ఏదైనా నామం ఉందా అంటే మొదలు పెట్టి సరిపోతుంది చాలు అందరు గురువుని తలచినట్టే గురు అదే అనుకోవచ్చు లేదు మనం సెపరేట్ గా దక్షిణామూర్తి స్వామిని అనుకున్నాం శ్రీ మేధా దక్షిణామూర్తి అయిన శ్రీ మేధా దక్షిణామూర్తి శ్రీ మేధా సమేత దక్షిణామూర్తి అయిన మహా ఇద్దరు భార్య కలిపి అనుకోవచ్చు ఓకే ఇలా శ్రీ దత్తాత్రేయ స్వామిని నమహ దత్తదిగంబర దిగంబర దత్త ఇలా ఓకే ఏదైనా అనుకోవచ్చు ఇంకా ఏది అనుకోలేమంటే శ్రీ గురుభ్యో నమహ అలా ఫస్ట్ గణపతి మంత్రం తర్వాత గురువు మంత్రం తర్వాత మనం సహస్రనామ పారాయణ ఎలానో గణపతికి మనం శుక్లాంబరదాకుంటాం అవును మొదటగా ఏ కార్యక్రమం మొదలు శ్రీ గురుభ్యో నమ అనుకున్న సరిపోతుంది ఓకే ఇప్పుడు లలిత సహస్రనామాలు అనగానే ఈ మధ్య కాలంలో అందరికీ వినిపించేది వసిన్యాది వాగ్దేవతలే ఈ లలిత సహస్రనామాలు చెప్పారు అని చెప్పి అసలు ఎవరు ఈ వసిన్యాది వాగ్దేవతలు అమ్మవారి యొక్క శక్తులు అమ్మవారి నుండి ఉద్భవించిన శక్తులు శక్తి స్వరూపాలు అంటే ఒక రకంగా అమ్మవారి ఇంకొక రూపాలు అనుకోవచ్చు అమ్మవారి ఇంకొక రూపాలు కాదు అమ్మవారి నుండి ఉద్భవించబడిన శక్తులు అంతే అమ్మవారి రూపం అమ్మవారే ఇంకా వేరే వేరేం లేదు ఓకే వీళ్ళు శక్తులు అమ్మవారి నుండి ఉద్భవించిన శక్తులు మసిన్యాది దేవతలు ఎనిమిది మంది ఉంటారు వీళ్ళు వీళ్ళని మనం తలుచుకున్నా కూడా వాక్చాతుర్యం వాక్శుద్ధి జరుగుతుంది అంటే విడిగా వీళ్ళకి సంబంధించిన అట్లా ఇలా నేమ్స్ ఉన్నాయి అనుకున్నా కూడా మనకి వాక్ శుద్ధి కలుగుతుంది అంటారు అంటే వీళ్ళని తలుచుకోవటం వల్ల మనకు మాటకి పవరా ఏమనొచ్చు దాన్ని ఎలా మాట్లాడాలి చాతుర్యం వే ఆఫ్ టాకింగ్ అంటాం కదా ఒకరు మాట్లాడితే మనం అట్రాక్ట్ అవుతాం కదా అలా ఓకే అది పెరుగుతుంది అంటే వీళ్ళు మాట్లాడుతుంటే అలా వింటూనే అనిపిస్తుంది అలా అంటాం కదా అవును అవును వాక్ శుద్ధి కలుగుతుంది మనకి వాక్ చాతుర్యం అంటాం కదా ఓకే ఎనిమిది పేర్లు ఇప్పుడు చాలా మంది లలిత పారాయణము లలితా సహస్రనామ పారాయణం అనేది ఇళ్లలో ఒక వారం వీళ్ళింట్లో ఒక వారం వాళ్ళ ఇంట్లో అని చెప్పి ఇలా ఏర్పాటు చేసుకొని చేస్తూ ఉన్నారు ఇది సరైన పద్ధతేనా చేయొచ్చు సరైన పద్ధతే చేయొచ్చు కానీ బాగా చదవాలి కరెక్ట్ గా చదవాలి తప్పులు లేకుండా తప్పులు లేకోకుండా పారాయణం పెట్టుకోవడం తప్పు అని నేను గా మంచి వేలో నీట్ గా నేర్చుకొని దానికొక చందస్సు ఉందని నేను చెప్పాను కదా అనుస్టూప్ చందస్లో పారాయణం చేసుకోవాలి ప్రతి ఒక్కరు ఓకే ఊరికే పారాయణాలు చేస్తున్నాము పాడుతున్నాము రాగాలు తీ అలా కాదు మీరు ఎప్పుడు ఎవరు పారాయణాలు పెట్టుకున్నా ఎంత మందితో కలిపి పెట్టుకున్నా కూడా మెయిన్ పానకం వడపప్పు మిస్ కాకూడదు స్కిప్ కాకూడదు ప్రసాదం అయితే అది ఖచ్చితంగా పెట్టుకోవాలి దానిపైన ఎన్నైనా పెట్టుకోవచ్చు కానీ అది రెండు ఖచ్చితంగా ఉండాలి ఆహా పారాయణం చేస్తున్నప్పుడు మాత్రం ఓకే ఇప్పుడు ఖచ్చితంగా పారాయణ చేయాలి అనుకునే వాళ్ళు ఇంట్లో కానీ పూజా మందిరంలో కానీ మాత్రమే చెయ్యొచ్చా లేదండి మాకు ఒక రెండు మూడు గంటల జర్నీ ఉంది మేము డైలీ ఆఫీస్కి వెళ్ళాలని చెప్పి అలా కూడా చేసుకోవచ్చా చేసుకోకూడదు ఎందుకనండి అవి రహస్య నామాలండి వాటికంటే ఒక శక్తి ఉంది మేము ఎలా పడితే అలా ఇప్పుడు ఇప్పుడు బస్సులో మనం జర్నీ చేస్తుంటాము ఎవరు ఎలా ఉంటారో మనకి ఎలా తెలుసు ప్లేస్ కూడా శుద్ధిగా ఉండాలి కదా దే మన ఇంట్లో మన గృహంలో నీట్గా ప్లెజెంట్గా ఉండి మన పూజా మందిరంలో చేసుకోవచ్చు టెంపుల్స్లో చేసుకోవచ్చు అంతే తప్ప ఎక్కడ జర్నీలో చేస్తాం దాంట్లో ఒక నామాన్ని తీసుకుంటాం కదా దాన్ని మనం చేసుకోవచ్చు ఓకే అంటే మీరు చెప్పినట్టుగా ఒకసారి పారాయణం అయిపోయినాక సింగిల్ గా తీసుకున్నప్పుడు చదవకూడదు కూర్చోని నీట్గా పద్ధతిగా చదువుకోవాలి చోట ఓకే ఇప్పుడు చదవాలన్నా కూడా అంటే డైలీ తల స్నానం చేయాలి లేదంటే ఇలానే ఉండాలి ఇక్కడే చెయ్యాలి ఇంట్లో ఇవి కూడా ఏమైనా చూసుకోవాలంటే తలస్నానం నియమం అయితే లేదు లేడీస్కి పసుపు నీళ్ళు జస్ట్ మనం చిలకరించుకున్నా కూడా సరిపోతుంది ఓకే లేడీస్కి నియమం అయితే లేదు మనం ఏ టైంకి అయితే స్టార్ట్ చేసి ఎండ్ చేస్తామో ఆ కి చేయాలి మార్నింగ్ సిక్స్ లోపు అనుకుంటే మార్నింగ్ సిక్స్ లో ఖచ్చితంగా చేయాలి సంకల్పం పెట్టుకున్న వాళ్ళు ఒక కోరిక మేరకు చేస్తారు కదా ఖచ్చితంగా సిక్స్ లోపు అనుకున్న వాళ్ళు సిక్స్ లో లేదా ఈవినింగ్ చేసే వాళ్ళు ఈవినింగ్ ఇది మెయిన్ డైలీ తలస్నానం నియమం అయితే కాదు పూజా మందిరంలో ఎక్కడ చేస్తామో అక్కడే అంతే ఓకే బయట చేస్తాం కుదరలేదు మెయిన్ దీక్ష సంకల్పం పెట్టుకునే వాళ్ళు ఎక్కడికి వెళ్ళకండి జర్నీస్ కానీ పక్కా ఊర్లకు కానీ ఎవరైనా ఇంటికి గానీ అది కంప్లీట్ అయిన తర్వాత వెళ్ళొచ్చు ఎన్ని రోజులు పెట్టుకోవచ్చు అంటారు అలా ఒక దీక్ష పెట్టుకోవాలనుకుంటే కొంతమంది సిక్స్ మంత్స్ చేస్తారు ఫార్టీ ఫైవ్ డేస్ ట్వంటీ వన్ డేస్ కొంతమంది త్రిరాత్రి వ్రతం అని చేస్తారు ఇది ఇది ఎలా ఎలా అంటే రోజులు మూడు పుట్టలు లలిత పారాయణం చేస్తారు తొమ్మిది సార్లు పారణం అయిపోతుంది ఓకే అలా చేస్తారు నెక్స్ట్ డే ఫోర్త్ డే గణ పెట్టేసి అమ్మవారికి దీక్ష విరమణ చేస్తారు అంటే ఇది ప్రత్యేకించి పలానా తిది రోజు లేదంటే ఈ రోజే చేయాలి అని ట్యూస్డే స్టార్ట్ చేయొచ్చు మంగళవారం స్టార్ట్ చేయొచ్చు లేదా ఫ్రైడే స్టార్ట్ చేయొచ్చు ఓకే అమ్మవారి ఆరాధన చేసే రోజులు మంగళ శుక్రవారాలే తీసుకుంటాం కాబట్టి ఆ డేస్ లో స్టార్ట్ చేసేసుకొని ఓకే మూడు పూటలా వాళ్ళంతా పారాయణం చేస్తాము ఏం కొంతమంది తినరు ఆహారం కూడా తినరు పళ్ళు పాలతోనే ఉంటారు కంప్లీట్ త్రీ డేస్ కంప్లీట్ త్రీ డేస్ ఉంటారు ఓకే పళ్ళు పాలతోనే ఇంకా అమ్మవారికి డైలీ పానకం వడపప్పు మూడు పూట ఇదే పెడతారు పెట్టిన నైవేద్యం తిని ఉంటారు పండ్లు అవి అంతే లాస్ట్ డే ఫోర్త్ డే అర్లీ మార్నింగ్ గణ నైవేద్యం పెట్టేసేసి మనం దీక్ష విరమణ చేసుకుంటాం అప్పుడు కూడా పారాయణం చేస్తాం పదవసారి ఆహా ఇది కూడా చేసుకోవచ్చు ఓకే ఓకే అంటే ఇలా ఫాస్ట్ రిజల్ట్ ఇది చేయడం వల్ల ఓకే త్రిరాత్రి వ్రతం రిజల్ట్ ఎక్కువగా అంటే మనకి దేవి నవరాత్రిలో కూడా మూడు మూడు రాత్రులుగా డివైడ్ చేస్తారు లాస్ట్ త్రీ డేస్ త్రిరాత్రి వ్రతంగా భావిస్తాం అష్టమి నవమి దశ త్రీ సరస్వతికి అవునండి మహాకాళికి మహాలక్ష్మికి అలా గా త్రిరాత్రి వ్రతం అని అమ్మవారికి కూడా చేసి లలితా పారాయణం చేసుకోవచ్చు సంకల్పం పెట్టుకొని ఏదైనా కోరిక ఓకే ధర్మబద్ధమైన కోరిక అంటే ఏ కోరికైనా మనకు ఇది అవ్వాలి అనుకున్నది పెట్టుకోవచ్చా లేదంటే ఈ త్రిరాత్రికి సంబంధించి ఈ కోరిక కోసమే అని కోరిక అనుసారంగా కానీ ఇప్పుడు నిత్య జీవితంలో అవును అవి ధర్మబద్ధమైన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి ఇది నిజంగా చాలా సింపుల్ కూడా అందరూ చేసుకోవచ్చు ఎక్కువ రోజులు అంటే నియమాలన్నీ మళ్ళీ బ్రేక్ చేసేస్తాము అన్న భయం ఉంటుంది ఇంకా మూడు రోజులు బయటికి ఆహా చేయాలి కొంతమంది ఏకభుక్తం ఉంటారు కొంతమంది కంప్లీట్ గా తినరు అది కూడా మన సంకల్ప ప్రకారంగా అది కూడా మన సంకల్పం మన ఆరోగ్య రీత్యా చూసుకోవాలి ఓకే ఇప్పుడు దీక్షల్లో ఉన్నప్పుడు చల్లనీల స్నానాలు అని ఇలా అంటూ ఉంట దీనికి కూడా అది వర్తిస్తుందా ఏదైనా మన ఆరోగ్య రీత్యా చెప్తాను నేను ఓకే మీరు స్నానం చేసుకోగలము అంటే చల్లీల స్నానం చేసుకోవచ్చు మీరు తల స్నానం చేసుకోగల కెపాసిటీ ఉంటే తల స్నానం చేయండి లేదు అంటే వేణీల స్నానమే చేయండి ఒళ్ళుకే చేయండి ఓకే ఏదైనా మన ఆరోగ్య రీత్యా మనం ఆరోగ్యాన్ని కష్టపెట్టుకొని చేయమని దేవుడు చెప్పలేదు అవును అవును మనకు ఆరోగ్యం కూడా సహకరించాలి కదా అవును అన్ని దృష్టిలో పెట్టుకొని పూజ చెప్పినా కూడా ఆరోగ్య రీత్యా మన ఇంటి వాతావరణం మనకు అన్నిట్లో సహకారం ఉందంటే మోర్గా చేసుకోవచ్చు లేదు ఇంతే చేసుకోగలమని అంతే చేసుకోండి బాధ ఏం అవసరం లేదు మనస్ఫూర్తిగా చేసుకోవాలి ఏది చేసుకున్నా కూడా అయ్యో మేము అలా చేయలేకపోతున్నామే ఇలా చేయలేకపోతున్నామే మనసు అనేది ముఖ్యం ఇక్కడ ఓకే ఇప్పుడు ఇలాంటివి ఏమైనా చేయాలి అన్నప్పుడు ఖచ్చితంగా వైఫ్ ఇవి ఇలాంటివి మొదలు పెట్టాలన్నప్పుడు హస్బెండ్ పర్మిషన్ ఖచ్చితంగా తీసుకొని వాళ్ళకి ఇష్టం ఉంటేనే మొదలు పెట్టాలి అని అంటారు అది వాస్తవమే వాస్తవమే ఎందుకంటే వాళ్ళు సహకరిస్తే బాగుంటుంది కదా అవును అవును హస్బెండ్ సహకరిస్తే బాగుంటుంది ఒకవేళ సహకరించకపోతే వదిలేయటం కరెక్టా లేదు చేయటం కరెక్టా అంటే ఇదేదో మనం తప్పు చేస్తున్నట్టు కదా అమ్మవారి ఆరాధన చేస్తున్నాం అది కూడా మన కుటుంబం కోసం చేస్తున్నాం కదా అటువంటి సందర్భాల్లో అటువంటి సందర్భాల్లో అమ్మవారికి ఒకటే చెప్పుకోవాలి అమ్మ నా ఇంటి పరిస్థితి బాగలేదు మా వారు ఒప్పుకోవట్లేదు మా వారి మనసు మారిస్తే నేను చేసుకుంటాను మార్చే నాకు చేసుకోవాలని ఉంది సంకల్పం మార్చే బాధ్యత నీది చేపించుకునే బాధ్యత నీది ఇక్కడ ఎప్పుడైనా కూడా ఏ పూజ ఏ వ్రతమైనా నేను చేస్తున్నాను అనే భావన కంటే మీరు చేయించుకుంటున్నారు అనే భావన ఉంటే సవ్యంగా జరిగిపోతుంది మీరే చేయించుకోవాలి నా చేత అనేది ఉండాలి నేను చేస్తాను వద్దు మీరు చేయించుకోవాలి అమ్మవారికి ఇదే మొక్కలు శరణాగతి అంటాం కదా ఎప్పుడు కూడా మీరే చేయించుకోవాలి మీరే బాధ్యత నేను శరణ్ కోరుతున్నా నేను మీ పాదాలు పట్టుకున్నా నాకేం తెలీదు మీరు ఎలా తీసుకెళ్తే అలా నా జీవితం అని చెప్పేసుకుంటే అమ్మవారు తీసుకెళ్తది ఇక్కడ నేను అనే అహం నేను చేస్తున్నాను అదే మనమేదో మనం ఏం చెయ్యం అక్కడ ఆమె అనుగ్రహం ఉంటేనే మనం చేయగలం ఓకే ఇప్పుడు లలితా సహస్రనామాలు మొత్తము మేము పారాయణ చేయలేము ఒకవేళ చేసినా మేము ఎక్కడ తప్పులు చదువుతాము ఇలాంటి భయాలు ఉన్నవాళ్ళు ఓన్లీ శ్రీమాతే మహా అనుకున్నా కూడా మొత్తం పారాయణ చేసిన ఫలితం ఉంటుంది అంటారు వాస్తవం అండి వెయ్యి సార్లు శ్రీమాతే మహా అనుకుంటే మొత్తం పారాయణం చేస్తాం వెయ్యి సార్లు కూడా చేసుకోవచ్చు కానీ మనం మంచి పారాయణ ఫలితం రావాలి అంటే వెయ్యి సార్లు అనుకోవాలి దీనికి మనం ఇంకా సమయాలు అవన్నీ ఏం చూసుకోవాల్సిన అవసరం లేదా సమయం ఉంటుంది దీనికి కూడా సమయం చూసుకోవాల్సిందే సంకల్పం అంటే కోరిక ఉంటే సమయం ఉంటుంది కోరిక లేదు అంటే సమయం ఉండదు ఓకే సంకల్పానికి ఖచ్చితంగా సమయం అనేది ఇంపార్టెంట్ అండి సమయ పాలన అంటాం కదా అవును ఖచ్చితంగా సమయం ఇంపార్టెంట్ సంకల్పానికి అంటే ఈ డే ఈ టైంలో కూడా నీ కోరిక తీరాలి అంటే ఈ టైంలో నువ్వు ఖచ్చితంగా అవి చేయాలి మనం ఒక గోల్ పెట్టుకుని ఉంటాం ఈ టైంకి అంతా నాకు అది జరిగిపోవాలి అని అవును అది జరగాలంటే నువ్వు ఇక్కడ కూడా సమయపాలన పాటించాలి కరెక్టే అలా ఓకే అంటే మనకు జరగాల్సింది జరగాలి మనం చేయాల్సింది కూడా కరెక్ట్గా గా చేయాలి ఓకే సంతోషం అండి చాలా చక్కటి వివరణ ఇచ్చారు అమ్మవారి లలితా సహస్రనామాలకు సంబంధించి ధన్యవాదాలు శ్రీ మాత్రే నమః అండ్ dont forget to subscribe to i dream and for more videos please subscribe to i dream please subscribe to i dream please subscribe i dream and please subscribe to i dream For more videos, subscribe to iDream. Please like, share and subscribe to the channel. Congratulations, iDream. Subscribe to iDream. Subscribe to iDream. So, subscribe to iDream Media. I dream ki, iDream team andar ki. Huge congratulations. Please subscribe iDream Media. Please subscribe to iDream. Subscribe iDream. Please subscribe to iDream. హై డ్రీమ్ అంటే నా కల్లల ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోర్ దరికితలేదు మీరైతే గంట గుర్తు పెట్టుకోండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్